గ్రామంలో సారా అనే అమ్మాయి ఉండేది. ఆమె చాలా మంచి స్వభావం కలిగిన అమ్మాయి. తన చిన్న తమ్ముడు జోయల్ని ఎంతో ప్రేమించేది. ఒక సాయంత్రం జోయల్ కోసం పండ్లు తెచ్చేందుకు సారా అడవి దారిలోకి వెళ్ళింది. కానీ తనకు తెలియకుండానే ఆమె దారి తప్పిపోయింది. నెమ్మదిగా చీకటి పడసాగింది. చుట్టూ వింత శబ్దాలు వినిపించసాగాయి. సారాకు చాలా భయం వేసింది. అప్పుడు సారా చేతులు జోడించి ఆకాశం వైపు చూసి ఇలా ప్రార్థించింది. యేసయ్యా, నాకు చాలా భయంగా ఉంది. ఇంటికి వెళ్ళడానికి నాకు దారి చూపించు ప్రభువా అని ప్రార్థించింది. అప్పుడు ఒక మృదువైన ప్రేమతో నిండిన స్వరము తనకు వినిపించింది. సారా, భయపడకు, నేను నీతోనే ఉన్నాను. ఇదే త్రోవలో ముందుకు నడువు. సారా చుట్టూ చూసింది, కానీ ఎవరూ కనిపించలేదు. కానీ ఆ స్వరం మాత్రం ఆమె మనసుకు ఎంతో శాంతిని ఇచ్చింది. తను ముందుకు నడవసాగింది.